Hi friends, welcome to the Kishinder Rao Online Academy. My name is Srikanth. Jute Corporation of India Limited నుంచి అయితే మనకు నోటిఫికేషన్ వచ్చింది. ఒకసారి నోటిఫికేషన్ మనము అబ్జర్వేషన్ చేద్దాం. The Jute Corporation of India Limited అనే సంస్థ నుంచి నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఇండియన్ సిటిజన్ అయితే ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఏంటి, అదేవిధంగా ఏజ్ లిమిట్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటో కూడా మనం చూద్దాం. ఈ యొక్క పోస్ట్ నేమ్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ పోస్టు. అదేవిధంగా ఈ యొక్క పోస్టుకు సంబంధించి స్టార్టింగ్ శాలరీ అనేది ఇరవై ఒక్క వేల ఐదు వందల నుంచి ఎనభై ఆరు వేల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జూనియర్ అసిస్టెంట్కు సంబంధించి అలవెన్సెస్తో కలిపి అయితే మనకు స్టార్టింగ్ శాలరీ ఫార్టీ థౌజండ్ వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి ఏజ్ లిమిట్ చూడండి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వరకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఏజ్ లిమిట్ గమనించండి. అదే విధంగా వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకైతే ఏజ్ లిమిట్లో అయితే రియలైజేషన్ అయితే ఉంది. ఒకసారి గమనించండి. ఇది ఓబీసీ వాళ్ళకైతే ఏమో థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే థర్టీ ఫైవ్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషన్ పరంగా క్వాలిఫికేషన్ ఏమేమి ఉందంటే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, ఖచ్చితంగా ఎనీ డిగ్రీ డిగ్రీ చేసి డిగ్రీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా వచ్చేసి టైపింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. టైపింగ్ టెస్ట్ ఉంటుంది ఇంగ్లీష్లో, కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ టైపింగ్ టెస్ట్ కూడా ప్రిపరేషన్ చేయండి. అదేవిధంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే ఇరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయండి. ఇందులో కేటగిరీ వైజ్గా ఇచ్చారు. ఎస్సీ కేటగిరీకి నాలుగు పోస్టులు, ఎస్టీ కేటగిరీకి రెండు పోస్టులు, ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఆరు పోస్టులు, ఈడబ్ల్యూ సంబంధించిన కేటగిరీ వాళ్ళకి రెండు పోస్టులు, జనరల్ కేటగిరీ వాళ్ళకైతే పదకొండు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. కాబట్టి ఒకసారి గమనించండి, ప్రతి ఒక్క నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క జాబ్ సంపాదించిన తర్వాత ఎలా ఉంటుంది అంటే మన పొజిషన్ కూడా మారుతుందండి. ఖచ్చితంగా జాబ్ వచ్చిన ఫైవ్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటే ఎక్స్పీరియన్స్ అనేది పెరుగుతుంది కాబట్టి మనకు జాబ్లో ప్రమోషన్ అనేది వస్తుంది. అడిషనల్ జూనియర్ అసిస్టెంట్గా మనకు ప్రమోషన్ వస్తుంది. అదేవిధంగా డేటా ఎంటర్ ఆపరేటర్ కూడా మనకు ఖచ్చితంగా జాబ్లో మనకు ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి శాలరీ కూడా మనకు ఇంక్రీజ్ అవుతుంది. ఇది గమనించండి. అదేవిధంగా ఏ విధంగా మనకు ఈ జాబ్ సెలక్షన్ ఉంటుందో ఒకసారి జాబ్ సెలక్షన్ కూడా మనం చూద్దాం. ఏ విధంగా ఈ పోస్ట్కు మనం సెలెక్ట్ చేస్తారో చూద్దాం.
జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి stage one, stage two, stage three. Stage వన్లో వచ్చేసి సిబిటి టెస్ట్ ఉంటుందండి, కంప్యూటర్ బేసిక్స్ టెస్ట్ ఉంటుంది, టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. స్టేజ్ టూలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, స్టేజ్ త్రీలో ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఈ విధంగా అయితే మన పోస్టుకు సెలక్షన్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా చూడండి, మనకు ఈ యొక్క పోస్టుకు సంబంధించినటువంటి ఫీజు అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. అప్లికేషన్ ఫీజు అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎటువంటి ఫీజు లేదండి, వాళ్ళైతే ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు, గమనించండి. కానీ జనరల్ కేటగిరీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళైతే రెండు వందల యాభై రూపాయలండి అప్లికేషన్ ఫీజు, ఇది గమనించండి. అదేవిధంగా మనకు ఎగ్జామ్ ఎలా ఉండబోతుందో కూడా ఒకసారి చూద్దాం. కంప్యూటర్ బేసిక్ టెస్ట్ అని చెప్పాను మీకు ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి. ఇందులో మనకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది అంటే చూడండి, major just growing state state capitals అంటే మేజర్ స్టేట్లో అంటే మనకు ఖచ్చితంగా హైదరాబాద్లో మనకు ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం ఉంది, గమనించండి. అదేవిధంగా మనకు ఎగ్జామ్కు ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో చూడండి. ఎన్ని క్వశ్చన్స్ అంటే హండ్రెడ్ నెంబర్స్ ఆఫ్ క్వశ్చన్స్ అని చెప్పాడు. అంటే మనకు వంద క్వశ్చన్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అదేవిధంగా ఎన్ని అవర్స్ ఎగ్జామ్ ఉంటుందంటే వన్ ట్వంటీ మినిట్స్ అని ఇచ్చాడండి ఇక్కడ. అంటే టూ అవర్స్ మనకు ఎగ్జామ్ ఉంటుంది. టూ అవర్స్లో మనం హండ్రెడ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ ఉందా లేదా అనే ఆలోచన కూడా ఉంటుంది. చూడండి, there will be no penalty for wrong answer. ఎలాంటి కూడా రాంగ్ ఆన్సర్కి పెనాల్టీ అయితే లేదండి, మనకు నెగిటివ్ మార్కింగ్ లేదు, గమనించండి ఈ విధంగా. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్కి, ఈ యొక్క జాబ్స్కి మనం ఎప్పుడు అప్లికేషన్ చేయాలి, ఎప్పటి నుంచి స్టార్టింగ్ ఉందో కూడా చూద్దాం, ఎప్పటి వరకు ఎండింగ్ ఉందో కూడా చూద్దాం. చూడండి, సెప్టెంబర్ పదో తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సెప్టెంబర్ ముప్పై వరకు ట్వంటీ డేస్ మనకైతే ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి అదేవిధంగా సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం అప్లై చేసుకోవచ్చు. గమనించండి, అప్లై చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. కాబట్టి ఎటువంటి ఫీజు లేకోకుండా ఎవరైతే డిగ్రీ పాస్ అయి ఉంటారో ఖచ్చితంగా అసిస్టెంట్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చింది మనకు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారి నోటిఫికేషన్ గమనించి డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవాల్సిందిగా తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా వచ్చేసి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఒక మంచి ఆన్లైన్ ప్లాట్ఫారం కావాలనుకునే వాళ్ళైతే ఆన్లైన్లో చూడండి, ఒకసారి గూగుల్లోకి వెళ్ళి ప్లే స్టోర్లో Kishindar Rao online అకాడమీని యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఎనీ జాబ్స్కి సంబంధించినటువంటి అన్ని జాబ్స్కి సంబంధించినటువంటి క్లాసెస్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియపరచుకుంటున్నాను. ఓకే అండి, thank you, thank you, thank you so much.